నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రిటైర్మెంట్ అయిన ఆయాల అంగన్వాడీ టీచర్ల ఐక్యత. రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ టీచర్ల ఐక్యత. ఆయాల ఐక్యత. అంగన్వాడీ టీచర్ల ఐక్యత. ఆయాల ఐక్యత. రిటైర్మెంట్ అయిన అంగన్వాడీ టీచర్ల ఐక్యత. ఆయాల ఐక్యత. CITU, CITU.
Retirement అయిన టీచర్లకు 2 లక్షల, ఆయాలకు 1 లక్ష రూపాయల బెనిఫిట్స్ ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1 లక్ష బెనిఫిట్స్ రిటైర్మెంట్ టీచర్ ఆయాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
ఇవ్వాలి, ఇవ్వాలి. నశించాలి, నశించాలి.
రిటైర్మెంట్ అయిన టీచర్ల ఆయాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
నశించాలి, నశించాలి.
సిబిఈ ప్రోత్సాహకాలను రిటైర్మెంట్ అయిన టీచర్ల ఆయాలకు ఇవ్వాలి. సిబిఈ ప్రోత్సాహకాలను రిటైర్మెంట్ టీచర్ల ఆయాలకు వెంటనే
ఇవ్వాలి, ఇవ్వాలి.
పోరాడదాం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
రిటైర్మెంట్ అయిన టీచర్లు ఆయాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మేము రిటైర్మెంట్ అయ్యి కూడా, అంగన్వాడీ టీచర్లము రిటైర్మెంట్ అయ్యి కూడా 11 నెలలు కావస్తుంది. మాకు రావాల్సిన బకాయిలు మాకు ఇవ్వకుండా మమ్మల్ని ఎంతో ఇబ్బందుల పాలు చేస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా మాకు ఇవ్వలేదు. దయచేసి మా బాధలను అర్థం చేసుకొని మాకు రావాల్సిన న్యాయమైన డబ్బులు మాకు ఇప్పించగలరని మేము కోరుతున్నాము. మరియు 10 నెలల నుంచి మేము ఏం తినుకుంటూ ఉండాలి? మాకు ఈ 10 నెలల నుంచి మాకు పింఛను సౌకర్యం కూడా అప్పటి నుంచే వర్తించేటట్టు చేయండి. ఆ 10 నెలల మేము రిటైర్మెంట్ అయినప్పటి నుంచి మాకు ఈ పింఛన్ సౌకర్యం కూడా, మాకు ఆ డబ్బులు కూడా రావాలని ఈ సందర్భంగా మేము మీతోనే సవినయంగా మనవి చేస్తున్నాము. దయచేసి మా పైన కనికరం ఉంచి మాకు రావాల్సిన ఈ బిల్స్ కానీ, ఏవైనా కానీ, మేము 24 రోజులు సమ్మె చేసిన ఆ డబ్బులు కానీ మాకు వచ్చేటి ఏవో మాకు ఇస్తారని మేము మనస్ఫూర్తికంగా మిమ్మల్ని వేడుకుంటున్నాము.
వాళ్ళ బెనిఫిట్స్ ఏం లేవు మాకు. డబ్బులు ఇస్తామన్నారు, డబ్బులు ఇవ్వలే, పెన్షన్ లేదు, ఏది లేదు. కాబట్టి మాకు వచ్చే బెనిఫిట్స్ ఇవ్వాలి, మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, మాకు పింఛన్ ఇవ్వాలి. మేము 35 సంవత్సరాలు జాబ్ చేసినాము, కానీ మాకు ఏం లేదు. వట్టిగా పని చేయించుకొని బయటకు వెళ్ళగొట్టినట్టు వెళ్ళగొట్టిండ్రు. అట్లనే సిబిఎన్స్ ప్రోత్సాహకాలు కూడా మాకు 10 నెలల డబ్బులు రావాలి. ఆ డబ్బులు కూడా మీరు గవర్నమెంట్ మా మీద దయ చూపి అవి ఇవ్వగలసిందిగా మేము కోరుచున్నాము.
గత 36 సంవత్సరాలుగా ఆరోగ్య భారత నిర్మాణంలో భాగంగా గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లల సంక్షేమం కోసం అనేక సేవలు అందించినటువంటి అంగన్వాడీ ఉద్యోగులను, 65 సంవత్సరాలు నిండినటువంటి అంగన్వాడీ ఉద్యోగులను ప్రభుత్వము 2024 జూలై 1 నుండి విధులకు రావద్దని రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. అర్ధాంతరంగా వాళ్ళని రోడ్డు మీద పడేయడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు 10 నెలలు అవుతున్నా కూడా ఈ ప్రభుత్వము అంగన్వాడీ టీచర్స్ వెల్ఫేర్ సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. దానికి సంబంధించినటువంటి జీవోని ఇవ్వకుండా మరి నిర్లక్ష్యంగా కాలయాపన చేస్తూ వాళ్ళ రిటైర్మెంట్ అయినటువంటి టీచర్ల ఆయాల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రిటైర్మెంట్ అయినటువంటి అంగన్వాడీ టీచర్ల హెల్పర్లతో ఇక్కడ జిల్లా సంక్షేమ అధికారిని గారిని కలిసి వెంటనే ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్లి రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచినటువంటి జీవోను విడుదల చేసి వారికి అందించాలని, అదేవిధంగా మొన్న ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మార్చి 31వ తేదీన ఈ రిటైర్మెంట్ అయినటువంటి అంగన్వాడీ టీచర్లకు సంబంధించినటువంటి పారితోషికాలు, ఈబీ పారితోషికాలు ఏవైతే ఉన్నాయో సిబిఈ, అవి ఇంతవరకు కూడా వారికి ఇవ్వలేదు. ఏదైతే రెగ్యులర్గా అంగన్వాడీ టీచర్లకు సంబంధించి సంవత్సరానికి టీచర్కు 12,000, అదేవిధంగా ఆయాకు 3,000 ఇచ్చింది. వీళ్ళకి 10 నెలలు రావాల్సి ఉంది. అయినా కూడా వీరికి అందించకుండా ఒకవైపు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా మరోవైపు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు పెట్టినటువంటి బిల్లులను కూడా ఇవ్వకుండా వాళ్ళకి అన్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి వెంటనే ఇప్పటికైనా చర్యలు తీసుకొని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించాలని ఈరోజు డిడబ్ల్యూఓ గారిని కలవడం జరిగింది. వారు కూడా స్పందిస్తూ వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. తొందరలోనే 2-3 రోజుల్లోపే ఇక్కడ కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి కలెక్టర్ గారి ద్వారా కూడా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. కాబట్టి ఆ దిశగా కలెక్టర్ అధికారులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలి. లేకుంటే కనుక రానున్న రోజుల్లో మరి అంగన్వాడీ ఉద్యోగ రిటైర్మెంట్ అయినటువంటి టీచర్ల ఆయాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కూడా సిద్ధం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.